యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము మొదటి వచనంలో, యెషయా నలభై యాభై నాలుగు మొదటి విషయంలో, ఆ గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము. ఇక్కడ అంటున్నాడు, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము. గొడ్రాల ఎందుకు జయగీతం ఎత్తాలా? ఏమంటారు గొడ్రాలంటే అది అవమానంతో పిలిచేవాడిని. ఆ మాట అంటే ఎంత కోపం వస్తుంది స్త్రీలకు, ఎంత అవమానం అనిపిస్తుంది. వస్తే గొడ్డుపోతుదానా అంటున్నాడు అని ఏమంటాడు మళ్ళా? జయగీతమెత్తుము. ఎందుకు ఎత్తాలయ్యా జయగీతము? నన్ను గొడ్డుపోదానా అనిన దానిక? ఏ పిల్లలు లేకుండా మూడు బారిన జీవితం కోసమా? దేనికి నేను జయగీతం ఎత్తాలి? దేనికి జయగీతం ఎత్తాలి? అసలు పాటలు ఎప్పుడు పాడతాము? బైబిల్ ఏం చెప్తుంది? ఏమి జరిగిందని పాటలు పాడాలి? ఇక్కడ జయగీతం పాడాలి. ఏమి జరిగిందని పాట పాడాలి? చూడండి, యాకోబు పత్రికలో మాట చదువుదామండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. యాకోబు ఐదు పదమూడు. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు చెప్పండి ప్రార్థన చేయవలెను. మనకందరికీ తెలిసిందే, ప్రభా ప్రభా. ఇంకా మనం శ్రమ రాకముందే స్టార్ట్ చేస్తాం, వచ్చినప్పుడు చేస్తాం. మనకు తెలిసిన విద్య అదే, మన కొత్తదేం కాదు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. తర్వాత ఎవనికైనాను సంతోషము కలిగిన చెప్పండి అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవనికైనాను సంతోషము కలిగిన. ఇక్కడ అంటున్నాడు, ఓసే గొడ్రాలా జైగీతమెత్తి పాడు. ఎలా పాడతామండి? ఏం సంతోషం ఉంది? ఏం ఆనందం ఉంది? ఇంట్లో ఒక బిడ్డ కూడా లేకుండా గొడ్డుబో జీవితంతో కనబడినోళ్ళంతా ఎన్నమ్మ పెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, ఏదమ్మా ఇంట్లో ఎవరు లేకుండా చప్పుడు లేదు, చడి లేదు, ఏమీ లేదు, అలా ఉంది అని అని అందరు అలా అవమానపరుస్తుంటే, హేళన చేస్తుంటే, గొడ్డుబోతుదానా అంటుంటే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, గొడ్రాలా జైగీతమెత్తము. సోదరుడ సహోదరి, ఇక్కడ విషయం ఏమిటంటే, మనము దేవుడు ఇస్తాను అని ఒక వాగ్దానం పొందుకున్న తర్వాత, దేవుడు ఇస్తానని చెప్పిన తర్వాత కూడా పరిస్థితుల్లో మార్పు ఉండదు, కనబడదు. అక్కడ ఐగుప్తు తిరిగి వెళ్తున్నప్పుడు మోషే ఏమంటాడు? మోషేతో దేవుడు, మోషే నాకెందుకు మొరపెడుచున్నావు, సాగిపోవడని ఇశ్రాయేలుతో సెలవిచ్చు. ఎక్కడ సాగిపోవడం ప్రభా? ముందేమో ఎర్ర సముద్రము, వెనకేమో ఐగుప్తులు. ఎక్కడ సాగిపోము తండ్రి? నువ్వేమో సాగిపోమంటే ఇక్కడేమో ఎర్ర సముద్రం ఉంది అంటే సావమనే? మార్పు జరగలేదు. ఒక ఎర్ర సముద్రం చీలి ఉంటే ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడే మమ్మల్ని చంపే మోషే అని వాళ్ళు ఎందుకంటారు?
దేవుడు చెప్పిన తర్వాత కూడా చెప్పండి మార్పు కనబడదు. అయితే ఏం చేయాలి మనము? స్తుతించాలి. కాబట్టి ఇక్కడ చూస్తే దేన్ని బట్టి స్తుతించాలి? దేవుడు చెప్పాడు కాబట్టి స్తుతించాలి. ఇప్పుడు చెప్పకముందు వరకేమో ఏం చేయాలి? ఏమన్నాడు యాకోబులో ఐదో అధ్యాయము పదమూడవ వచనంలో, మీకు ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు. కాబట్టి మనం దేవుడు ఇస్తాను అని మనకు చెప్పనంత వరకు, అంటే మనం ఆ స్వరం విననంత వరకు మనం ప్రార్థించాలి, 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 ప్రార్థించాలి. ఒకసారి ఇస్తాను అని చెప్పిన తర్వాత ఇప్పుడు ప్రార్థనను స్తుతిగా కన్వర్ట్ చేయాలి. ఇక ప్రార్థన, ప్రభా ఎక్కడున్నావు తండ్రి, అయ్యో అయిపోయాను ప్రభా, ఇంకలే ఆయన ఇస్తానన్నాడు, ఆయన ఇస్తానన్నాడు. ఇక నువ్వు ఏడవ ఏడ్చి కేకలేసి ఆ విధంగా అయ్యో ప్రభా సాయం చేయి, అయ్యో ప్రభా సాయం చేయగా. ఒక మాట చెప్తున్నాను, క్రిస్టియానిటీ లేదా స్పిరిచువాలిటీ అనేది it's not religious practice. ఏదో ఒక మత సంబంధమైన ఒక ఆచారంగా ప్రాక్టీస్ చేసేది కాదు. ప్రభా సాయం చేయి, ప్రభా సాయం చేయి, ప్రభా సాయం చేయి, ప్రభా సాయం చేయి. ఈ ప్రార్థన అంటే అదే అనుకుంటారు, అయ్యో సాయం చేయ ప్రభా, అబ్బా సాయం చేయ ప్రభా, అయ్యో ప్రభా, అయ్యో ప్రభా. చివరికి ఏం సాయం చేయాలనేది కూడా మర్చిపోతారు వీళ్ళు. సాయం చేయి సాయం చేయాలి అనే దాంట్లో చివరికి అసలు ఏ ఏం అడిగాను అని మొదటి బోర్డు మర్చిపోతారు. సో ఇది రిలీజియస్ ప్రాక్టీస్ కాదండి, ఏదో మత సంబంధంగా అలా కూర్చొని అడవడం అది కాదు. ఆత్మీయ సంబంధమైన విషయాలు సరైన సరైన విధానము మనం తెలుసుకుని ఉండాలి. అది తెలిస్తేనే పనిచేస్తుంది. రెండవది, ఆ విధానంలో పనిచేయాలి, అప్పుడే అది మనం జవాబు చూస్తాం. ఇక్కడ గొడ్రాలుగానే ఉంది, పిల్లలు కనలే కనకుండానే ఉంది, అక్కడ ఏమాత్రం మార్పు లేదు. కానీ ఇక్కడ అంటున్నాడు, జయగీతమెత్తు, స్తుతించు, ఆరాధించు, ఆ విధంగా పాటలు పాడు, విజయగీతము లేదా జయగీతం ఎత్తి పాట పాడు. సోదరుడే సహోదరి, ఇది దేవుని విధానము. అయ్యో నాకు ఏం మార్పు లేదు ప్రభా, ఏం కనబడట్లేదు నాయన, అసలు కనుచూపు మేరలో అనిపించట్లేదు ప్రభా, ఇన్ని నెలలు అయిపోయింది, సంవత్సరాలు అయిపోయింది, అంతకాలం జరగలేదు, ఇప్పుడు ఏం జరుగుతుంది ప్రభా? No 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 no. ప్రార్థించకముందు లేదా దేవుడు నీతో మాట్లాడకముందు వరకు ప్రార్థన సంబంధించి, వన్స్ దేవుడు మాట్లాడాడా నీతో, ఇస్తాను అని చెప్పాడా, మార్పు ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, ముందు నీ కళ్ళ ముందు మార్పు కనబడదు, కానీ నువ్వు స్తుతిస్తుంటావు, స్తుతించడం ప్రారంభిస్తావు, ప్రార్థనను స్తుతిగా నువ్వు మారుస్తావు.
కాబట్టి ప్రేయర్ నుండి ఆ విధంగా స్తుతిగా నువ్వు కన్వర్ట్ చేస్తావు. ఇది స్తుతిగా మారిపోయింది. కాబట్టి గొడ్డు ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటావో ఆ గొడ్డు గొడ్డుపోతుతనం లేదా గొడ్రాలు ఇప్పుడు మార్పు మనం చూస్తాం, లేదా ఆ యొక్క గొడ్రాలు జీవితం మారడం మనం చూస్తాం. అలానే నీవు స్తుతిస్తున్నప్పుడు ఆ ఆ యొక్క అడిగిన మనవి, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంతానం కావచ్చు, లేకపోతే ప్రమోషన్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, నువ్వు స్తుతిస్తుండగా పరిస్థితులు మారడం చూస్తావు కొంత సమయం తర్వాత. ముందు నీకు మార్పు లేదు, మార్పు లేకుండా నువ్వు స్తుతించడం ప్రారంభించావు. నువ్వు స్తుతిస్తూ ఉండగా కొంత సమయం తర్వాత నెమ్మదిగా మారడం చూస్తావు, నెమ్మదిగా మారడం చూస్తావు. ఇంకా జవాబు చూడకముందే, ఏమాత్రము బయట మనకు ఏ సిమ్టము కానరాకముందే ఆయన చెప్పాడు కాబట్టి స్తుతించాలి. కాబట్టి గొడ్రాలుగా పిలువబడుచున్నప్పుడే స్తుతించాలి. పిల్లలు కన్నాక చెప్తాను ఒక్కొక్కటి సంగతి, ఏం అంత అంత తేలిక కనబడుతున్నామా, లేకపోతే అంత అవమానంగా మాట్లాడతారా అని ఆ విధంగా ఇంకా నిరాశలో నిస్పృహలో, అయ్యో ప్రభా ఎంతకాలం అయింది నన్ను, అయ్యో ప్రభా ఎంతకాలం, అలా కాదు. అలా పిలువబడుచున్నప్పుడే నీవు ప్రార్థన నుండి స్తుతిలోకి వచ్చావు. ఇప్పుడు నువ్వు స్తుతించడం ప్రారంభిస్తావు. సోదరుడ సహోదరి, ఇది దేవుని విధానము.